ఇప్పుడు మనం రేవతి నక్షత్రం మొదటి పాదం చూద్దాం. అంటే ఇదే లాస్ట్ నక్షత్రం, 27వ నక్షత్రం మీనరాశిలోకి వస్తుంది. దాంట్లో మొదటి పాదం యజ్ఞభృజ్యజ్ఞకృద్యజ్ఞి యజ్ఞభృగ్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృద్యజ్ఞగుహ్యమన్న మన్నాద ఏవచ. ఇది 105 ఫస్ట్ పాదం అన్నమాట. నెక్స్ట్ రెండో పాదం ఆత్మయోని స్వయం జాతో వైఖానః సామగాయనః దేవకీ నందనః స్రష్ట క్షితీశః పాపనాశనః. మూడో పాదం రేవతి నక్షత్రం శంఖభృన్నందకీ చక్రి సా జగ్ధన్వా గదాధరః రథాంగపాణి రక్షోభ్య సర్వప్రహరణాయుధః. నెక్స్ట్ 108వది లాస్ట్ పాదం, రేవతి నాలుగో పాదం 108వ శ్లోకం. వనమాలి గది సారి శంకీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణుర్ వాసుదేవోభిరక్షతు. శ్రీ వాసుదేవోభిరక్షతు. ఓం నమ ఇతి. ఇక్కడికి విష్ణు సహస్రనామంలో 27 నక్షత్రాలకి 108 శ్లోకాలు అయిపోయినాయి. ఇంకా దీని తర్వాత ఉత్తర పీఠిక అని దానికి ముందు పూర్వ పీఠిక ఉంటాయి, అవన్నీ మనం చదువుకునేటప్పుడు చదివేవి. శ్లోకాలకైతే ఈ 27 నక్షత్రాలకి 108 శ్లోకాలు వాటితో అయిపోయినాయి. నెక్స్ట్ ఈ 27 నక్షత్రాల వాళ్ళు కూడా నేను చెప్పిన శ్లోకాలు చదివి ఆ భగవంతుడి విష్ణుమూర్తి ఆశీస్సులు పొందాలని, అందరూ కుటుంబ సమేతంగా బాగుండాలని కోరుకుంటున్నాను. మీ తెలిసిన మీ బంధువులకు కూడా ఎవరికైనా సరే ఈ శ్లోకాలు పంపించుకుంటే చదివితే చాలా మంచిది. సో అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next video నేను ఈ నక్షత్రాలకు సంబంధించిందే వాస్తులోకి వెళదాం అనుకున్నా. ఏ నక్షత్రానికి ఏ సింహద్వారం మంచిది అనేది నెక్స్ట్ నుంచి నా వీడియోలు చూడండి. వరుసగా ఒక 5-6 వీడియోలలో నేను 27 నక్షత్రాలకి నేను కంప్లీట్ చేస్తాను.